ఏతో ఐసా చేసరా ఏమో చోడు బాధ్య నిన్న నీరు కూర్చో పిల్ల కూర్చో చోటు దగ్గర ఏమో చోటు బాధ్య నీకెత్తరా చోటు నీకు చోటు ఎత్తారమ్మా అలాగే మర్యాద చోటు ఎత్తారమ్మా నా వాడేమో పూరాదు పది మనం చేస్తాం అంటున్నా. ఏం పూలు అవుతుందట వందల పూల నీ ఏందో అది యాడికి నువ్వు కోటిచ్చిన ఇది వదిలిపెడతాను.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
నీకు ఎత్తరా చోటు ఎత్తరా
ఈ జత ప్రదర్శన తదుపరి ఆర్ఆర్ బుల్స్ పి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
నీ దగ్గర ఇది కట్టకూడదు దీన్ని
అక్కడి నుంచి ఇక్కడ నడవ
నాకెందుకు
ఎవరో ఒకరు తిప్పిద్దాం.
చోటు ఎత్తరా
మల్లయ్య గారు, లక్ష్మయ్య గారు, దీనికి ఎవరైనా లేకపోతే మీరు వచ్చేయండి.
మీరు ఎత్తరామంటే
బిక్కి చిన్నారాయణ ఈ పూజ కార్యక్రమం నిర్వహించారు.
బిక్కి
బిక్కి చిన్నారాయణ.
మన ఈ ప్రదర్శనలో
బహుమతి ఉందిగా 10,000ది వాళ్ళేగా.
10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి వారు బిక్కి చిన్నారాయణ గారు ఆహ్వానిస్తున్నాము.
వారిని
ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా.
పూర్ణచంద్ర గారు అబ్బాయా?
చంద్రరావు గారి యొక్క తండ్రి గారు వారిని ఆహ్వానిస్తున్నాము.
ఆయనేగా పెద్ద ఆయన బాగుంటే ఆయన.
నువ్వే సొసైటీకి
డిస్ట్రిబ్యూటర్ అంటే 24 నెంబర్ 152కి నేను ప్రెసిడెంట్. ఎందుకు అయిపోయింది, కొబ్బరికాయ కొట్టించాక
అసలు ముందు గిఫ్ట్ ఇచ్చేయటమే.
ఏం నుంచో పెడితే మేము అసలు పిలము అవసరం.
పెద్దోళ్ళు ఆయన
ఏ బాబు కొబ్బరికాయ తీసుకురయ్యా
అబ్బో
అబ్బాయి.
ఏ వెనకపోతున్నావు మళ్ళీ.
ఇవన్నీ డోర్లు కొద్దిగా పెట్టాలి యూట్యూబ్లో. ఎలా వీడియో తీసి పెట్టాలి వాట్సాప్.
యా ఊరు?
కోంట్రపాడు,
యా జిల్లా?
చిన్న గుంటపాడు, పాటూరు మెడికల్ హాస్పిటల్ దగ్గర, గుంటూరు.
యా జిల్లా? మళ్ళీ వస్తాను, ఫోన్ చేయి. ఈ పందెం అయిపోయినాక, పందెం అయిపోయినాక ఫోన్ చేయి, వస్తా.
సరే.
నా నంబర్ తీసుకొని ఉంది కదా,
లేదు గిఫ్ట్ తీసుకుని ఆయన రమ్మని ముందుకి.
ఇప్పుడు టౌన్లోనేనా?
రోడ్డు మీద హైవే పక్కనే.
మళ్ళీ ఫోన్ చేయి. గుంటూరుకు వచ్చినప్పుడు బండి వేసుకుని వద్దా, ఎక్కించుకొని వస్తా. 79 89 36 32 39. పందెం అయిపోయినాక ఫోన్ చేయి, నాకు మిస్ కాల్ చేయి, నేను నీకు ఫోన్ చేస్తాను. గుంటూరు వచ్చినప్పుడు అట్లే దగ్గర టౌన్లో.
నువ్వు కూడా తీసుకో,
వచ్చిందా?
కొబ్బరికాయ కొట్టు, కర్ర తీసుకో.
కూర్చో.
ఇది లైవ్లో వస్తుంది కదా, లైవ్లో వస్తుంది.
లైవ్లో
Varsha Ongole Bulls అని వర్ష, అదే యూట్యూబ్లో పోయి Varsha Ongole Bulls అని Ongole Bulls సర్లే.
లింక్ ఉందా ఏమన్నా? Varsha
నెక్స్ట్ నెట్ ఎక్స్ట్రా వేస్తావన్నా? 1 GB వేస్తావా?
మామూలుగా సపరేట్ 50 MB ఎక్కిస్తా.
ఎంత? 360?
అదే 50 MB 100 రూపాయలు, 100 ఎంత అది?
50 GB.
50 GBది.
ఎంత? 100 ఎందుకు అయింది? 50 GB రెండు ఏ నెట్ ఇది? సిగ్నల్ అనేది ఎయిర్టెల్ 300, 300 కన్నా 330 ఉంటుంది.
ఎయిర్టెల్ 50 GB, 50 GB
అవును, 50 GB 300 ఉంటుందన్నా.
ఎంత ఎక్కిస్తున్నాడు ఆ రోజు అవసరం మొన్న వచ్చినప్పుడు.
300 చిల్లర ఉంటుంది. 349.
ఇదే డేటా చూపించలేదు.
డేటాలోకి వెళ్ళన్నా, డేటాలోకి వెళ్ళు.
ఇష్టంలో మొన్న ఎక్కించిన అంతా జియో ఎయిర్టెల్ ఒకటే కన్నా టవర్ రాలే.
స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం రావాలి జత. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందనం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పాలారు పుష్టి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. పద్మజ స్వీట్స్ వారు 2 బాటిల్స్ బుచ్చిబాబు గారికి అందజేయండి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పద్మజ స్వీట్స్ ఈ యొక్క ఆఫీస్ దగ్గర నుంచి 2 బాటిల్స్ బుచ్చిబాబు గారికి పంపించండి వాటర్. ఈ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందున వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందున క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. ఆ తదుపరి శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వలభైన మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెగళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి చేత రెడీగా ఉండాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్మరాజు వాటర్ బాటిల్స్ బుచ్చిబాబు గారికి వాళ్ళు 2, 3 వాటర్ బాటిల్స్ బుచ్చిబాబు గారు ఇటువైపు ఉన్నారు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సంపటం వీర బ్రహ్మనాయుడు. హలో, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్నా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హలో, శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4783 అడుగుల 6 అంగుళములు. 4783 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. కార్పాటిని బయటికి తీసుకెళ్ళండి, సహకరించి కార్పాటిని బయటికి తీసుకెళ్ళండి అయ్యా.